సీనియర్ పాత్రికేయుడు ETV Hyderabad bureau chief Thanneeru Adinarayana హఠాన్మరణం చెందారు. ETV లో సుమారు 25 ఏళ్లుగా పనిచేస్తున్న ఆదినారాయణ ఈ ఉదయం మియాపూర్లో తాను నివాసం ఉంటున్న అపార్ట్మెంట్ భవనంపై ఉదయపు నడకకు వెళ్లి ప్రమాదవశాత్తు కాలుజారి కింద పడ్డాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆదినారాయణకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ETV సీనియర్ జర్నలిస్టు ఆదినారాయణ మృతి పట్ల తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు. నిబద్ధత గల సీనియర్ జర్నలిస్టును కోల్పోయామంటూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆదినారాయణ ఆకస్మిక మరణం ఎంతో బాధాకరమని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహా మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, ఇతర నాయకులు ఆదినారాయణ మృతిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆదినారాయణ మృతి పట్ల తెలంగాణ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క సహా పలువురు మంత్రులు, మాజీ తెలంగాణ సీఎం కేసీఆర్, మాజీ తెలంగాణ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విచారం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. ఆదినారాయణ మరణించారన్న వార్త మనసును కలిచివేసిందంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ పార్లమెంటు సభ్యుడు లక్ష్మణ్ పేర్కొన్నారు.